ఈరోజు అంశం ఏంటంటే, నిజంగా మన శంకరన్న కేసీఆర్ను ఎంత జోకడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు, నిజంగా ఆ విషయాన్ని అంశాన్ని ఎట్లా పక్కదారి పెట్టించే విధంగా తన తెలంగాణ అనే పేపర్ను, నిజంగా నమస్తే తెలంగాణ పేపర్ను ఎలాగైతే ఆ స్థానాన్ని భర్తీ చేసే విధంగా ఏ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి శంకర్ అన్న నిజంగా ఇదే విద్యుత్ సంబంధించిన అంశాన్ని శరణార్థి తెలంగాణలో ఏ విధంగా వచ్చింది, ఇక మన తెలంగాణ పేపర్లో ఏ విధంగా రాసుకొస్తుండు, నిజంగా దాన్ని ఎలా తప్పుదోవ పట్టించే అంశంగా శంకరన్న రాసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. ఒకసారిగా ఆ అంశం ఏందనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వాస్తవానికి శరణార్థి తెలంగాణలో ఈరోజు ఏం రాసుకొచ్చిండ్రు, నిజంగా క్యూన్యూస్కి సంబంధించిన శరణార్థి పేపర్లో ఏం రాసుకొచ్చారు అనేది ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోను చివరి దాకా చూసి, స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఒకసారిగా చదువుకుందాం. అయితే విద్యుత్ శాఖకు నిజంగా విద్యుత్ కమిషన్కే ఎదురు తిరుగుతూ ఉన్నాడు కదా ఇప్పుడు కేసీఆర్. నిజంగా ఒకవేళ నిజంగా కేసీఆర్ తప్పే చేయకుంటుంటే ఎందుకు అసలు సమాధానం చెప్తే అయిపోద్ది కదా. తప్పు ఎవరిది అన్నది తెలుసుకునే ప్రయత్నాలు చేస్తారు కదా. ఇప్పుడు జడ్జిమెంట్ వాళ్ళు ఇస్తారు కదా. నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు కేసీఆర్? అలాంటిది ఒక్కసారి ఈ అంశం ఒకసారి మనం పూర్తిగా వినే ప్రయత్నం చేద్దాం. ఒకసారి కాకకు కోపం వచ్చింది కమిషన్ పైనే. ఇది శరణార్థి తెలంగాణలో వచ్చిన పేపరు, అది శరణార్థి తెలంగాణలో వచ్చిన వార్త. ఒకసారి దానికి సంబంధించిన అంశం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. కాకకు కోపం వచ్చింది కమిషన్ పైనే ఎదురుదాడి, సమాధానం చెప్పేందుకు దమ్ము లేక పేరుతో కొత్త డ్రామా, పాత ముచ్చట ముందటేస్తుండు, నిజం నిరూపించమంటే కమిషన్ నుంచి తప్పించుకోవాలని వితండవాదం, తప్పు చేయకుంటే ఉలికేందుకు అని. నిజంగా కేసీఆర్ నిజంగా తప్పు చేయకుంటే ఉలికేందుకు మరి? ఇప్పుడు నువ్వు తప్పే చేయలేదు కదా, నువ్వు రైతుల పక్షపాతివి, నిజంగా 24 గంటల కరెంటు రైతులకు ఇచ్చినా అని చెప్పుకునే గొప్పలు చెప్పుకునే గొప్ప మహానుభావు నువ్వు అయినప్పుడు నువ్వు ఎందుకు ఉలిక్కి పడుతున్నావు? కేసీఆర్ ఎందుకు ఉలిక్కి పడుతున్నావు? మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఈ అంశాన్ని చాలా చక్కగా మంచిగా ప్రజలకు అర్థమయ్యేటట్టు విషయాన్ని క్లియర్గా క్లిస్టర్ క్లియర్గా అయితే శరణార్థి తెలంగాణ పేపర్ రాసుకొచ్చింది. ఒకసారి దానికి సంబంధించిన అంశం కూడా మనం పూర్తిగా వివరాలు చదివే ప్రయత్నం చేద్దాం ఒకసారి. అయితే నిజాలు మాట్లాడితే కేసీఆర్ కాకకు కోపం వచ్చింది, 10 ఏళ్ల పాలనలో చేసినంత చేసి ఎందుకు చేసిర్రు, ఎట్టా చేసిర్రు, ప్రజాధనం దుర్వినియోగం ఎందుకు చేసిర్రని అడిగితే మాత్రం ఏలేని కోపం తెచ్చుకుని మరి కాక డ్రామాలు ఆడుతుండు. దాదాపు 9.5 ఏళ్ల పాలనలో కేసీఆర్ కాక విద్యుత్ రంగాన్ని సర్వనాశనం చేసిండు. తెలంగాణ డిస్కంలు మీద రూపాయలు వేల కోట్ల అప్పుభారం మోపిండు. 24 గంటల ఉచిత విద్యుత్ పేరుతో ఆకాశమే అద్దుగా అవినీతి చేసిండని ఇది రాసుకొచ్చింది. చాలా చక్కగా క్లియర్గా అంటే క్లియర్గా రాసుకొచ్చింది. నిజంగా 24 గంటల విద్యుత్ పేరుతోని అసలు ఎవరెవరికి ఏంది కరెంటు? ఈ రైతుల పేరు చెప్పుకొని, పేద రైతుల పేరు చెప్పుకొని ఫామ్ హౌజ్లకు, చెట్లకు, పుట్లకు ఈ ఫామ్ హౌస్లో ఎన్ని వందల ఎకరాలు ఉంది, నిజంగా ఆ ఫామ్ హౌస్లో ఇవాళ కూడా తీన్మార్ మల్లన్న గారు క్లియర్గా మాట్లాడినారు. ఏంటంటే ఆ ఫామ్ హౌస్లో ఎన్ని పంపులు ఉన్నాయి, నిజంగా ఎన్ని HP పంపులు ఉన్నాయి, అసలు కరెంటు ఏ విధంగా వాడుకుంటారు అనేది ఒకసారి వివిధ ఫామ్ హౌస్లలో కూడా ఈ నాయకులకు సంబంధించిన బీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన ఫామ్ హౌస్లలో కూడా ఎన్ని పంపులు ఉన్నాయి, అసలు ఏ విధంగా కరెంటు వాడుతున్నారు, విచ్చలవిడిగా పేదోని పేరు చెప్పుకొని ఎక్కడెక్కడ కరెంటు పోతుంది. నిజంగా పేదోని కరెంటు వస్తుంది వాస్తవమే. ఇప్పుడు 24 గంటల కరెంటు ఇస్తున్నారని చెప్పుకొని చెప్తా ఉన్నారు కదా, ఆ పేదోని పేరు చెప్పుకొని ఆ 24 గంటల కరెంట్లో 24 గంటల కరెంట్ ఎక్కడ కూడా ఇయ్యలేదు తెలంగాణలో. విద్యుత్ శాఖ దానికి సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో కూడా లాగ్ బుక్కులు తీసుకొని ఎన్ని గంటల కరెంట్ వచ్చిందని ఎంక్వైరీ చేసే ప్రయత్నంలో లాగ్ బుక్కులు కూడా ఆఫీస్కు మళ్లించారు, పైన హైదరాబాద్కు ఆఫీస్కు మళ్లించారు. అంత డంబాచారం, 24 గంటల కరెంట్ ఎక్కడ కూడా ఇయ్యలే. కానీ ఇచ్చిన కరెంట్లో కూడా అసలు వాస్తవానికి ఎక్కడ అన్యాయం జరుగుతుంది, పేదోని పేరు చెప్పుకుని ఎవరు తింటున్నారని ఇప్పుడు ఇదంతా డొల్లతనం బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ పేపర్ అనేది నిజంగా క్లిస్టర్ క్లియర్గా రాసుకొచ్చింది ఈ అంశం. అయితే మన శంకరన్న కేసీఆర్ను ఏ విధంగా జోకుతాడు, కేసీఆర్ను ఏ విధంగా వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, కేసీఆర్ మెప్పు పొందడం కోసం ఏ విధంగా తన పేపర్ను కేసీఆర్కు బానిసగా మార్చుతున్నాడు అనేది ఒకసారి మనం క్లియర్గా విందాం. ఇది తెలంగాణ పేపరు. ఇక నమస్తే తెలంగాణ అన్న పేపర్, నమస్తే తెలంగాణ ఏ విధంగా ఉంటుందో జస్ట్ తెలంగాణ కూడా ఈ తెలంగాణ పేపర్ అనేది కూడా ఆ స్థానం నమస్తే తెలంగాణ పోయింది కదా, దాని మార్కెట్లోకి వెళ్ళి పోయింది కదా, ఎవరు దిగటట్లేరు కదా, ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఈ తెలంగాణ అనే పేపర్ పోటీ పడతా ఉన్నది. ఒకసారి మనం ఆ క్లియర్ ఇప్పుడు ఇంతకుముందు శనార్థి పేపర్లో ఏం రాసుకొచ్చారో దాన్ని క్లియర్గా చదివి వినిపించినాం. అది మన అంశం కూడా మీకు అర్థమయ్యేటట్టు మీకు క్లియర్గా చెప్పిన. అదే ఈ తెలంగాణ అనే పేపర్లో ఏ విధంగా రాసుకొచ్చింది అనేది కూడా మనం తెలిపే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇక బురద చల్లడానికే కమిషన్, విచారణ లేకుండానే తీర్పిస్తారా? విద్యుత్పై విచారణ కమిషన్కు ఇక చూడుర్రి, విద్యుత్పై విచారణ లేకుండానే కమిషన్ అన్నాడా? ఇక్కడ విచారణ లేకుండానే తీర్పిస్తారా? విద్యుత్ విచారణ కమిషన్కు కేసీఆర్ లేఖ. అయిపోయా, నువ్వు దొరికిపోతు వీనే. విద్యుత్ విచారణ కమిషన్కు అంటే విచారణ చేసే వాళ్ళే కమిషన్ అన్నట్టు. అది విచారణ చేసే కమిషన్నే విద్యుత్ కమిషన్, విద్యుత్పై విచారణ కమిషన్ అంటారు దాన్ని. నువ్వు విచారణ లేకుండానే కమిషన్ అని మళ్ళీ ఇక్కడ చెప్తుంది. విచారణ చేసేటందుకే నీకు నోటీస్ ఇస్తే విచారణ కమిషన్కు ఉల్టా నోటీస్ ఇచ్చిండు, ఇక్కడనే దొరికిపోద్ది, అయిపోయా. జస్టిస్ నరసింహారెడ్డిపై తీవ్ర విమర్శలు, నిబంధనలు అవగాహన లేదంటూ ఆగ్రహం, ప్రెస్ మీట్లు పెట్టి విమర్శలపై మండిపాటు, ఈఆర్సీ ఓకే చెప్పిన విచారణ కమిషన్ చట్టవిరుద్ధం. ఇది విచారణ చేసేందుకే కమిషన్ వేసిర్రు. శంకరన్న నీకు తెలియకపోతే నువ్వు తెలుసుకో, నువ్వు జర్నలిజం పెద్ద తోపు తురుమని అన్ని అడగులు వార్తలు వాడతాడు. విచారణ చేసేందుకు అసలు అవినీతి జరిగిందా, ఏం జరిగింది, కేసీఆర్ సమాధానం చెప్తే సరిపోద్ది. అది దానికోసమే ఈ విచారణ చేసేందుకే కమిషన్ వేసిర్రు. అలాంటప్పుడు చట్టవిరుద్ధమట. ఇక జస్టిస్ నరసింహారెడ్డి ఎంక్వైరీ చేసే అర్హత లేదట. ఇది ఎట్లున్నదంటే దొంగ దొంగ దొంగ, ఈ పోలీసుకు నన్ను విచారణ చేసే అర్హత లేదు, ఈ ఇంట్రగేషన్ చేసే అర్హత లేదు, నాకు ఈ పోలీసు కాదు ఇంకో పోలీసు వస్తే నేను నిజాలు చెప్తా అన్నట్టున్నది ఇది కథ.
కొంచెమన్నా సిగ్గు శరం ఉన్నట్టు మాట్లాడాలి. కొంచెం మాట మాట్లాడే ముందు విచారణ చేసేటందుకే కమిషన్ వేసారు. అదే విచారణ అసలు ఏం చెప్తా ఉన్నాడు, ఇక్కడనే దొరికిపోయిండు. విచారణ లేకుండానే తీర్పిస్తారా? ఈ తీర్పు ఇవ్వడం కోసం కాదు, విచారణ చేసిన తర్వాత తీర్పిస్తారు. నువ్వు ఎన్ని రోజులు జర్నలిజం నుండి నాలెడ్జ్ లేకుండా పేపర్ రాస్తే అయిపోయాయి. జస్టిస్ నరసింహారెడ్డి ఎంక్వైరీ చేసే అర్హత లేదు, గత ప్రభుత్వంపై బురదల్లడమే ఈ విచారణ. మళ్ళీ ఇక్కడ కూడా దొరికిపోయిండు. విచారణ చేసేటందుకే వీళ్ళు చేస్తూ ఉన్నారు. అటువంటిది విచారణ లేకుండానే జడ్జిమెంట్ ఇచ్చినట్టు నువ్వు ఫస్ట్ రాసినావు, మళ్ళీ విచారణ కమిషన్కు లేకని మళ్ళీ రాసినావు. అంటే నీకు తెలంగాణ ప్రజలు ఎంత పిచ్చోళం చేస్తున్నావు అనేది నీకు అర్థమవుతా ఉన్నది. 12 పేజీల లేఖలో కమిషన్పై కేసీఆర్ విమర్శలు. దామరచర్ల ప్లాంట్లు, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపై కులంకుశంగా వివరించిన కేసీఆర్. అసలు నువ్వు వివరించాల్సింది ఎవరికి? ఈ కమిషన్ దగ్గరకు పోయి దానిలో ఏం జరగలేని, అవినీతి జరగలే, నిజంగా నేను ఏం తీసుకోలే, క్లియర్ కట్గా వివరిస్తే అయిపోద్ది కదా. నువ్వు ఇక్కడ నుండి ప్రెస్ మీట్ పెట్టి వివరించలేదు అంటే ఏమనుకుంటున్నావు అసలు? కేసీఆర్ ఇంకా అధికారంలో ఉన్నాడు అనుకుంటున్నావా, లేకపోతే ఏమనుకుంటున్నావు, ఏ రకంగా అనుకుంటున్నావు నువ్వు? దయచేసి తెలంగాణ ప్రజలారా, ఈ పేపర్ నమస్తే తెలంగాణ పేపర్ను ఆ స్థానాన్ని భర్తీ చేసే క్రమంలో ఈ పేపర్ పోటీ పడతా ఉన్నది. దయచేసి ఈ పేపర్ను కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. విచారణ చేసేందుకే కమిషన్ వేసిర్రు, దాన్ని అడ్డగోలు మళ్ళీ వార్తలు రాసి జడ్జిమెంట్ ఇస్తా అన్నారంటే, ఇప్పుడు విచారణ చేసిన తర్వాత ఒకవేళ నువ్వు నిజంగా నీతి నిజాయితీగా ఉంటే, నువ్వేం తప్పు చేయలేదనుకుంటే విచారణకు హాజరుగా వాళ్ళు వేసే క్వశ్చన్లకు సమాధానం చెప్పు కదా. నువ్వు అన్యాయమే చేయలే కదా, 24 గంటల రైతులకు కరెంట్ ఇచ్చినావు కదా, నువ్వు ఏ కుంభకోణం చేయలే కదా. ఈ డొల్లతనం అంతా బయటపడుతుందని కేసీఆర్ ఏం చేస్తా ఉన్నాడంటే ఇగో ఇలాంటి జర్నలిస్టులను అడ్డం పెట్టుకొని ముసుగుల ఒక పేపర్ ముసుగులో ఇవన్నీ అబద్ధాలు రాస్తూ ఉన్నారు. దయచేసి దీన్ని తిప్పుకోవాల్సిన బాధ్యత మనకున్నది. ఇలాంటి ఫేక్ వార్తలను తిప్పుకోవాల్సిన అవసరం మనకున్నది. కాబట్టి కేసీఆర్ను తప్పించే పనిలో కొందరు జర్నలిస్టులు ఉన్నారు. కేసీఆర్కు అండగా, కేసీఆర్ మోచేతి నీళ్ళు తాగదామని కొందరు జర్నలిస్టులు ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దయచేసి వీళ్ళను అర్థం చేసుకోవాలి. నిజంగా కేసీఆర్ను ఎదిరించేటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ తీన్మార్ మల్లన్న కానీ, తొలివెలుగు రఘు కానీ, ఇంకా కాళోజీ సీన్ కానీ వీళ్ళపైన దుష్ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే కేసీఆర్ దగ్గర మెప్పు పొందేందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. దాదాపుగా నమస్తే తెలంగాణ స్థానాన్ని ఈ తెలంగాణ అనే పేపర్ను నిజంగా తాకట్టు పెట్టినట్టు అనిపిస్తుంది. ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు పోటీ పడుతున్నట్టు మనకు అనిపిస్తూ ఉన్నది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, నిజానిజాలు తెలుసుకోండి. దాదాపుగా డిస్కంలో విన వేల కోట్ల అప్పు ఎట్లయింది, డిస్కంలో విన వేల కోట్ల అప్పు అయింది, అసలు రైతులు వాడిన కరెంట్ ఎంత, రైతుల పేరు చెప్పుకొని భూస్వాములు వాడిన కరెంట్ ఎంత, ఈ ఫామ్ హౌస్ల పుంట వాడిన కరెంట్ ఎంత, ఇదంతా బయటకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఈ డొల్లతనం అంతా బయటపడే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఈ అంశాన్ని తప్పుదోవ పట్టించే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. నేను మీ వెంకటేష్.